నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. బంగ్లాదేశ్లో హిందువులకు మద్దతుగా తెలంగాణలోని హిందువులంతా ఏకమైతున్న సమయం ఆసన్నమైంది. డిసెంబర్ 4వ తారీఖున తెలంగాణ వ్యాప్తంగా వివిధ జిల్లాలోని హిందువులంతా కూడా ఏకమై బంగ్లాదేశ్లోని హిందువులకు మద్దతుగా ఇటు ఐక్యరాజ్య సమితితో పాటు ప్రతి ఒక్కటి కూడా బంగ్లాదేశ్లో జరుగుతున్న ఇష్యూకు సంబంధించి స్పందించాలి. మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతోంది, అక్కడ జరుగుతున్న వాటి మీద ప్రతిఘటించాల్సిన అవసరం ఉందని తమ గళాన్ని వినిపించబోతున్నారు. అంతేకాదు, చాలామంది మహిళా మనులు తాము బంగ్లాదేశ్కి మద్దతు తెలుపుతున్నాం అనే విషయం ఎలా తెలియాలి అంటూ ఇంటి ముందు ముగ్గుల రూపంలో Hindus in Bangladesh, save Hindus in Bangladesh అంటూ చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ముగ్గులేస్తూ బంగ్లాదేశ్లోని హిందువులకు మద్దతు తెలుపుతున్నారు. మీరు అనుకోవచ్చు, అక్క ఇంటి ముందు కూర్చొని save hindus in bangladesh అని ఒక ముగ్గేసేస్తే బంగ్లాదేశ్లో ఉన్న హిందువులకు ఏం ఒరుగుతుంది అక్క అంటే, వీళ్ళు ఇలా ముగ్గేసడమే కాదు, వీటిని సోషల్ మీడియా వ్యాప్తంగా ట్యాగ్ చేస్తూ అందరికీ షేర్ చేస్తున్నారు. సోషల్ మీడియాలో ఒక ట్రెండ్ అనేది బంగ్లాదేశ్లో హిందువులకు మద్దతుగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులంతా ఏకమవుతున్నారు, ప్రతిఘటిస్తున్నారు, పోరాటం చేస్తున్నారు అనేది తెలిస్తే ఖచ్చితంగా ఐక్యరాజ్య సమితితో పాటు మానవ హక్కుల ఉల్లంఘన కమిటీ మిగిలిన వాళ్ళంతా కూడా స్పందిస్తారు. ఎందుకు అనంటే ఒక్కొక్కటిగా ఉన్న పుల్లని విరగ్గొట్టడం చాలా ఈజీ, కానీ ఎప్పుడైతే కట్టలాగా ఉంటుందో దాన్ని విరగ్గొట్టలేం. అది ఎదురు తిరిగితే చాలా ప్రమాదం అనే విషయం కూడా వాళ్ళకి తెలుసు. కాబట్టి అలాంటి విషయాల్లో అందరూ ఏకమై చేసిన పోరాటం విషయంలో ఖచ్చితంగా కూడా వెనక్కి తగ్గుతారు. అందుకే మహిళలు తమ గళాన్ని ఎలా వినిపించాలో తెలియక చాలామంది ఇలా ఇంటి ముందు save hindus in bangladesh అని ముగ్గులేస్తూ వాటిని సోషల్ మీడియాలో పెడుతూ దేవుడి ముందు పూజలు చేస్తూ బంగ్లాదేశ్లో ఉన్న హిందువులను కాపాడాలి, దానికోసం ప్రభుత్వాలు ఇక్కడ సెంట్రల్ గవర్నమెంట్తో పాటు ప్రపంచవ్యాప్తంగా ఉన్న సంస్థలు అలాగే మిగిలిన దేశాల్లో ఉన్న హిందువులు కూడా స్పందించాలని చెప్తున్నారు, పిల్లలతో సహా. అయితే ఈ సంఘీభావం ఇక్కడితోనేనా అంటే లేదు. స్టేట్లోని జిల్లాల వ్యాప్తంగా ప్రతి జిల్లాలో కూడా హిందువులంతా ఏకమై రోడ్డు మీదకి వచ్చి తమ గళాన్ని వినిపించబోతున్నారు. 4వ తారీఖు, డిసెంబర్ 4వ తారీఖు ఎక్కడెక్కడ జరగబోతుంది అనేది నేను చెప్తున్నాను. వీలైనంత మంది ఆ కార్యక్రమంలో పాల్గొనండి, ఎందుకంటే ఇది మన ఐక్యతను చాటి చెప్పాల్సిన సమయం. హిందువులంతా ఏకమయ్యాము. ఇక్కడ మనం మాట్లాడుకోవాలి, నిజంగా భారతదేశంలో ఉన్న మైనారిటీలు గుండెల మీద చేసుకొని చెప్పాలి, ఇక్కడున్నంత సౌకర్యం, ఇక్కడున్నంత వెసులుబాట్లు నిజంగా కూడా ఈరోజు ఇక్కడ మైనారిటీలుగా ఉన్న వాళ్ళు మెజారిటీగా ఉన్న దేశాల్లోనైనా ఉన్నాయా?
ఒక ముస్లిం ప్రధానమంత్రి పారిపోవాలి అంటే 47కు పైగా ముస్లిం దేశాలున్నా కూడా ఆశ్రయం కల్పించిన గొప్ప దేశం భారతదేశం. ఇక్కడ నేను ఎవరైతే హిందువులు ఉంటారో, హిందువులే కాదు, భారతదేశంలో మానవత్వం ఉన్న ప్రతి మనిషి రోడ్డు మీదకి వచ్చి ఈ ఉద్యమంలో పాల్గొనాలి. బంగ్లాదేశ్ హిందువుల విషయంలో తెలంగాణ మొత్తం గర్జిస్తోంది. తెలంగాణ ప్రజలు మొత్తం బంగ్లాదేశ్ హిందువులకు మద్దతుగా ఉన్నారు. అన్యాయంగా వాళ్లకు పాస్పోర్టు, వీసాలు అన్నీ ఉన్న తర్వాత కూడా వాళ్ళను భారతదేశంలోనికి రాకుండా ఇస్కాన్ వాళ్ళని ఆపేస్తున్నారు. ఎంత దారుణం అంటే అట్లా కూడా వదిలిపెట్టట్లేదు. వాళ్ళని బ్రతికి ఉంచడము, ఇస్కాన్ అనే దాని మూలాలనే తీసేయాలని చూస్తున్నారు. వాళ్ళ అకౌంట్లు ఫ్రీజ్ చేశారు. ఇదే బంగ్లాదేశ్ ప్రజలకు వరదలు వచ్చినప్పుడు మతాలకు అతీతంగా ఆశ్రయం కల్పించి అన్నం పెట్టింది. అన్నం పెట్టారు మనకు కడుపు నిండా అంటే తల్లితో సమానం. తల్లినే అక్కడ చెరపడుతున్నారు. మరి అలాంటి వాళ్ళ కోసం గలం విప్పకపోతే మనం మనుషులమే కాదు, మనకు మానవత్వమే లేదు. ఎక్కడెక్కడ జరగబోతోంది అనేది చెప్తున్నాను. డిసెంబర్ 4, 2024 బుధవారం ఉదయం 10 గంటలకు, 10 గంటల నుంచి 1 గంట వరకు ధర్నా చౌక్ ఇందిరా పార్క్ దగ్గర జరుగుతోంది. మన సోదర హిందువుల రక్షణ కోసం గలం విప్పుదాం హిందూ ఐక్యవేదిక, భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి, భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి, అలాగే విశ్వ హిందూ పరిషత్, అలాగే హిందూ సంఘాలు, ఇలా వీళ్ళంతా కలిపి కూడా ఈ కార్యక్రమాల్ని నిర్వహిస్తున్నారు. మద్దతుగా మనం చేసేది ఏమీ లేదు, సేవ్ బంగ్లాదేశ్ అంటూ మనం కూడా కొంత ర్యాలీలో అక్కడ పాల్గొనడం, ఆ ధర్నాలో నినాదాలు చేయడం. ఎందుకు అనంటే ఇదేంటి తెలంగాణ పోరాట గడ్డ, ఆ పోరాట గడ్డను పోరాడి బానిస శంకళ్ళను తెంచుకొని తెచ్చుకున్నాం. సరే, తెచ్చుకున్న తర్వాత మన కలలు సాకారం అవుతున్నాయా లేదంటే అది వేరే విషయం, ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సింది కాదు. దేశం మొత్తంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలోని ప్రజలంతా మానవత్వం, మనిషి అన్నవాడు ఎవడైనా సరే, హిందూగా పుట్టిన ప్రతి ఒక్కరూ కూడా ఈ ధర్నా కార్యక్రమంలో పాల్గొంటూ బంగ్లాదేశ్ హిందువులకు మద్దతుగా నిలవాల్సిన సమయం ఆసన్నమైంది. బంగ్లాదేశ్ హిందువులకు తెలంగాణ నుంచి భారీ మద్దతు ఉంది. ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం కూడా ఇటు ఏదైతే ప్రతిపక్షంలో ఉన్నదో కాంగ్రెస్, రాహుల్ గాంధీని, సోనియా గాంధీని, లేకపోతే ప్రియాంక వాద్రేని దీనికి సంబంధించి మాట్లాడమని ఇప్పటిదాకా వాళ్ళు ఎక్కడ మాట్లాడిన సందర్భాన్నే చూడలేదు. ఎందుకు? ఓట్లప్పుడు మాత్రం అందరూ కావాలా? అయినా ఓట్లకు కూడా వీళ్ళకి మనం అవసరం లేదులే. ఒక వర్గాన్ని కొమ్ముగాస్తూ ఆ వర్గం ఓట్లతో బ్రతుకుతున్నారు కాబట్టి ఆ వర్గానికి అక్కడ మద్దతుగా ఇక్కడ నోరు మూసుకొని ఊరుకుంటున్నారు. అది వేరే విషయం, మనం ఇప్పుడు మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. కానీ వాళ్ళు కూడా భయపడి తెలంగాణలో అమ్మో ఇంత పెద్ద ఎత్తున బంగ్లాదేశ్ హిందువులకు మద్దతు ఉందా, ఇప్పుడు గనక మనం ప్రశ్నించకపోతే, కాంగ్రెస్ ప్రశ్నించకపోతే, ఈ విషయంలో బంగ్లాదేశ్ హిందువులకు మద్దతుగా నిలవకపోతే, బంగ్లాదేశ్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడకపోతే రానున్న రోజుల్లో కాంగ్రెస్ పని కీలకతమని అర్థమయ్యే విధంగా. ఎందుకక్క కాంగ్రెస్ని ఇక్కడ ఇన్వాల్వ్ చేసి మాట్లాడుతున్నాం అంటే ఇప్పటి వరకు నేను ఒక్క స్టేట్మెంట్ కూడా వాళ్ళు మాట్లాడటం ఎక్కడా చూడలేదు. ఆఖరికి షేక్ హసీనా కూడా మాట్లాడింది, ఇది బాధాకరం హిందువుల మీద జరుగుతుందని. ఎక్కడో పాప్ సింగర్లు ఎక్కడో ఉన్న వాళ్ళు స్పందిస్తున్నారు, కానీ వీళ్ళెందుకు స్పందించట్లేదు, వీళ్ళెందుకు మాట్లాడట్లేదు, మానవత్వం ఏమైపోయింది? ఆ వర్క్ విషయంలో మన దాంట్లోనే ఒక వీడియో వస్తుంది చూడండి. వర్క్ విషయంలో అలాగే ఏదైతే మసీదులకు సంబంధించి నోటీసులు ఇస్తున్నారో, ఇవి దేవాలయాలని చెప్తున్నారో, కాంగ్రెస్ నాయకులు సుప్రీంకోర్టులో పిటిషన్ వేసిండ్రు అట్లా సర్వే చేయించొద్దు అని. వీళ్ళకు దాని మీద ఉన్న ప్రేమ మనుషుల ప్రాణాలు పోతుంటే లేకపోతుంది అంటే మరి అలాంటి వాళ్ళ గురించి ఇంకేం మాట్లాడుకోవాలి మనం? రైట్. బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులకు నిరసనగా కామారెడ్డి హిందూ ఐక్య వేదిక ఆధ్వర్యంలో మద్దతు ర్యాలీ. రండి, కదలి రండి, హిందువులకు మద్దతుగా నిలవండి. డిసెంబర్ 4 బుధవారం ఉదయం 10 గంటలకు, స్థలం గాంధీగంజ్. save bangladesh hindus. ప్రతి ఒక్కరూ దీన్ని ట్యాగ్ చేస్తూ మీ సోషల్ మీడియాలలో ట్రెండ్ చేయండి, save bangladesh hindus అంటూ. అలాగే అంబేద్కర్ చౌక్ ఆదిలాబాద్లో ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు డిసెంబర్ 4 బుధవారం హిందూ ఐక్య వేదిక హిందూ సమాజ్ ఉత్సవ సమితి ఏదులాపురం ఆధ్వర్యంలో జరుగుతోంది. అలాగే డిసెంబర్ 4, 2024 బుధవారం ఉదయం 10 గంటల నుండి 1 గంట వరకు ఆర్డీఓ ఆఫీస్ ఎదురుగా గాంధీ పార్క్ నిర్మల్లో జరుగుతుంది. ఇక్కడ కూడా హిందూ ఐక్య వేదిక నిర్మల్ జిల్లా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తోంది. అలాగే డిసెంబర్ 4, 2024 బుధవారం ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు ఎన్టీఆర్ చౌరస్తా ఇందూర్లో హిందూ ఐక్య వేదిక ఆధ్వర్యంలో జరుగుతోంది. అలాగే బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న ఆకృత్యాలను వెంటనే నిలిపివేయాలని నిరసన ర్యాలీ డిసెంబర్ 4, 2024 ఉదయం 10:30 1000 స్తంభాల గుడి నుంచి పెట్రోల్ బంక్ అంబేద్కర్ సర్కిల్ వరకు హిందూ ధర్మ పరిరక్షణ సమితి వరంగల్ మహానగర్ నుంచి జరుగుతోంది. అలాగే హిందూ ఐక్య వేదిక కరీంనగర్. హిందూ బంధువులారా, ఈ మధ్యకాలంలో బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న ఘోర అత్యాచారాలు, నిరంతర దాడులను నిరసిస్తూ హిందూ ఐక్య వేదిక కరీంనగర్ వారి ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ. ఈ నిరసన ర్యాలీలో ప్రతి హిందువు తప్పకుండా అధిక సంఖ్యలో పాల్గొని మన ఐక్యతను చాటుదాం. బంగ్లాదేశ్లోని హిందువులకు అండగా నిలుద్దాం. బంగ్లాదేశ్ హిందువులకు అండగా ఈ రోజు భారతదేశంలో తెలంగాణలో ఉన్న హిందువులే కాదు, మానవత్వం ఉన్న మనిషి అనిపించుకునేటోడు ఎవడైనా రోడ్డు మీదకి వచ్చి నిరసన తెలపాలి. తెలపలేదంటే వాడు అసలు మనిషే కాదు. బుధవారం 4 డిసెంబర్ ఉదయం 10 గంటలకు కోర్టు చౌరస్తాలోని గోపీకృష్ణ ఫంక్షన్ ప్యాలెస్ దగ్గర నుంచి కలెక్టరేట్ వరకు జరుగుతోంది. కదం కదం కలుపుదాం, రామదండై కదులుదాం, హిందూ ఐక్య వేదిక కరీంనగర్. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా వివిధ జిల్లాలలో డిసెంబర్ 4వ తారీఖు ఉదయం 10 గంటలకు ఒక్కసారే ర్యాలీలు అలాగే నిరసన గళాలు వినిపించబోతున్నారు. మరి వీటిలో పాల్గొంటున్నారా లేదా? పాల్గొనాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది, విస్మరించకండి. ఎందుకు అంటే మనిషిని మనిషి కాకపోతే ఇంకెవరు రక్షించుకుంటారు? ఒక కోతో ఒక జంతువు కన్నీరు పెట్టుకొని దానికి దెబ్బ తాకితే గుంపు కూడి అక్కడికి వస్తాయి. మరి మనుషులం, మనకు జ్ఞానం ఉంది, మనకు భావోద్వేగాలు ఉన్నాయి, మనకు ఎమోషన్స్ ఉన్నాయి. మరి ఇవన్నీ ఉన్నాక కూడా మన కళ్ళ ముందే అక్కడ ఆడపిల్లల మీద అత్యాచారాలు, మన కళ్ళ ముందే స్వామీజీలను అరెస్టు, మన కళ్ళ ముందే అన్ని రకాల కాగితాలు దొంగతనంగా బంగ్లాదేశ్ నుంచి భారత్కు వచ్చి బతుకుతున్న వాళ్ళు మస్తు మంది ఉన్నారు. వాళ్ళ విషయంలో బంగ్లాదేశ్ ప్రభుత్వం స్పందించదు. ఎందుకంటే ఇక్కడ చిచ్చు పెట్టాలంటే అలాంటి నా కొడుకులు ఇక్కడికి రావాలి.
కానీ అన్ని ప్రూఫ్స్ ఉన్న స్వామీజీలు భారత్లోకి వెళ్తామంటే ఇస్కాన్ వాళ్ళని అడ్డుకుంటున్నారు, వాళ్ళ అకౌంట్లను ఫ్రీజ్ చేశారు. అన్నం పెట్టి తల్లిలాగా ఆశ్రయం ఇచ్చి నాన్నలాగా ఆదుకున్న ఇస్కాన్ని ఈ రోజు అక్కడ లేకుండా చేయాలని చూస్తున్నారు. మతోన్మాద ముసుగులో ఆలయాలను, మనుషులను పైశాచికంగా చంపేస్తున్నారు. అలాంటి వాళ్ళను అడ్డుకోవాల్సిన బాధ్యత ఉందంటారా లేదంటారా? ఒక్కసారి మీ అంతరాత్మను అడగండి. మీ అంతరాత్మను అడిగి మనిషిగా మనం ఇందులో ముందు అడుగు వేయకపోతే అసలు మీ అంతరాత్మ మీరు మనిషి అని చెప్తుందా లేదా అనేది ఒకసారి ఆలోచించండి. అందరం ఐక్యం అవ్వాల్సిన సమయం ఆసన్నమైంది. తెలంగాణ వ్యాప్తంగా ఎంత పెద్ద ఎత్తున మద్దతు బంగ్లాదేశ్ హిందువులకు ఉంది అనేది తెలియచేయాల్సిన అవసరం కూడా ఉంది. అవునంటారా కాదంటారా? మరి ఈ ర్యాలీలో ఎంతమంది పాల్గొంటున్నారు? కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారండి, సబ్స్క్రిప్షన్ మర్చిపోతున్నారు. ఒక్క సబ్స్క్రిప్షన్ ఛానల్కి చాలా బలాన్ని ఇస్తుంది. సో సబ్స్క్రైబ్ చేస్తారు అని ఆశిస్తున్నాను. ఇప్పుడు నేను చెప్పిన ఈ జిల్లాలలో ర్యాలీ జరుగుతుందనే విషయం అందరికీ తెలియాలంటే వీలైనంతగా మీ మీ డిస్ట్రిక్ట్స్లో ఈ వీడియోని షేర్ చేయండి. దాని ద్వారా పెద్ద ఎత్తున ప్రజలు రావడానికి, దీనికి నిరసన గళం వినిపించడానికి కూడా అవకాశం ఉంటుంది కాబట్టి. అలాగే మీకు నచ్చితే లైక్ చేయండి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్ ఛానల్ని నిలబెట్టడానికి ఒక అమ్మాయిగా నేను ఎంత ఎఫర్ట్ పెట్టాలో అంత పెడుతున్నానండి. సో సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకు మీ సపోర్టే ఈ ఛానల్ని నిలబెడుతుంది కాబట్టి సపోర్ట్ చేయాలి ఆర్థికంగా అనుకునేవారు. ఎందుకంటే ఆర్థికంగా బలంగా ఉంటే ఏదైనా చేయొచ్చు, ఏదైనా సాధించవచ్చు. మరి ఆర్థికంగా బలం లేనంత మాత్రాన చేయలేమా అక్క అంటే అది కూడా చేయొచ్చు. కానీ ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయడం, ఇంకా చాలా విషయాలు చెప్పడానికి, అలాగే కొంత స్టాఫ్ విషయంలో, ఆఫీస్ విషయంలో ఇలా చాలా చాలా స్ట్రగుల్స్ ఉన్నాయండి. వాటిని అధిగమిస్తాను మీ అందరి సహాయ సహకారాలతో, నేను నమ్మకంతోనే ఈ ఛానల్ని నడుపుతున్నాను. సో సపోర్ట్ చేస్తారు అని ఆశిస్తున్నాను. సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలన్న మా కల సాకారం అవుతుంది. అలాగే పెద్ద పెద్ద ఛానళ్ళల్లో కోట్ల కోట్లతో మార్కెటింగ్ యాడ్స్ చేస్తుంటారు. ఒక్క పేపర్ యాడ్ కోసం కోట్లు ఖర్చు పెడుతూ ఉంటారు. కానీ మాలాంటి చిన్న ఛానల్స్కి దేశహితం కోసం, సమాజహితం కోసం పోరాడుతున్న వాళ్ళకి చిన్న యాడ్ ఇవ్వడం ద్వారా ఆర్థికంగా ప్రతిరోజు కింద కొంతమంది కామెంట్లు పెడుతూ ఉంటారు అడుక్కుంటున్నారు అని. అలాంటివి రాకుండా నిజంగా మార్కెటింగ్ యాడ్స్ ఉంటే మేము ఎవరిని సహాయం అడగకుండా కూడా మా ఛానల్ నడపచ్చు. ఎంతోమంది చూస్తూ ఉండొచ్చు. మీరు మార్కెటింగ్ యాడ్ ఇవ్వడం ద్వారా కూడా మా ఛానల్ని నిలబెట్టొచ్చు. సో అలా ఎవరైనా సరే యాడ్ కోసం సంప్రదించాలి అనుకుంటే 8328500576 నెంబర్కి సంప్రదించండి. జై హింద్, జై భారత్.